ఈ నెల పంతొమ్మిదిన హనుమకొండలోని ఆర్ట్స్ కళాశాల మైదానంలో నిర్వహించనున్న ఇందిరా మహిళా శక్తి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆదివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పరకాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల విస్తృత సమావేశానికి ముఖ్య అతిథులుగా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి బూత్ స్థాయిలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త భారీ బహిరంగ సభలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ పాలనలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, గ్రామస్థాయి నుండి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని ఇందిరా మహిళా శక్తి భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కాంగ్రెస్ కార్యకర్తలకు తెలియజేశారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమ పథకాలకు నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారని తెలిపారు. కాకతీయ టెక్స్టైల్ పార్కు భూ నిర్వాసితులకు ఎనిమిది వందల అరవై మూడు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నియోజకవర్గ ప్రజల తరపున ఎమ్మెల్యే ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ హయాంలోనే నూతన విద్యా విధానం, ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్, రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ హాస్టల్స్, గురుకుల పాఠశాలల్లో డైట్, కాస్మోటిక్ ఛార్జీలను పెంపు చేసిందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు బలవర్ధకమైన పౌష్టికాహారాన్ని అందించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలని అన్నారు.
ఒకటే నిదర్శనం నేను చెప్తా, మన ఎమ్మెల్యే గారి గెలిచి పదివేలు అవుతుంది. నేను గతంలో కూడా చెప్పిన, మన ధర్మారెడ్డి గారు కండకూరు బ్రిడ్జి కాడ ఏడు కోట్లతోటి వారు ప్రారంభిస్తే మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత దాన్ని పది కోట్లకు పెంచి ఫోర్ లైన్ చేసిండు. ఇప్పుడు అరవై కోట్లతోటి ఫోర్ లైన్ రోడ్డుకు ప్రతిపాదన తీసుకుపోతున్నారు. మరి పదిహేను ధర్మారెడ్డి ఏం చేసిండు ఒకసారి ఆ కార్యకర్తలు కానీ పార్టీ ఆలోచించాలి. అదే కాకుండా పరకాల పట్టణంలో, పరకాల ప్రాంతంలో ఒక డిగ్రీ కాలేజ్ చేయలేదు, ఒక జూనియర్ కాలేజ్ నిర్మాణం చేయలేదు, ఈ ప్రాంత అభివృద్ధి చేయలేదు. మన పదేళ్లలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేయకుంటే మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మొన్న పది కోట్ల రూపాయలు ఇచ్చి పనులు ఇప్పుడు ప్రారంభించారు. వాస్తవంగా చాలా మంది తెలియదు. అదే కాకుండా నియోజకవర్గాన్ని సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పి గీసుకొండ సంఘానికి మహిళా సాధికారక భవనం, ఆత్మకూరు గ్రామాలకు ఒక మహిళా సాధికారక భవనం, పరకాల ప్రాంతంలో కొట్లాడి ఒక భగీరథ ప్రయత్నం చేసి ఈరోజు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా త్వరలోనే ప్రారంభిస్తారని మన ఎమ్మెల్యే గారు సిద్ధంగా గుర్తుపెట్టుకోవాలి.
ఘన్పూర్ ఈ మూడు నియోజకవర్గాలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి పదివేల వరకు మీ టార్గెట్ పదివేలు తప్పకుండా తీసుకురావాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. అలాగే మనం పది సంవత్సరాలలో వాళ్ళు చేసిన పనుల కన్నా మిన్నగా మనం పనులు చేసినాం. కానీ మనం చెప్పుకోవడం లేదు. వాళ్ళు ఒక పని చేసి పది పనులు పది చెప్తే మనం పది చేసి కూడా ఒకటి చెప్పుకోవడం లేదు. ఇప్పటి నుంచి కూడా ప్రతి కార్యకర్త కూడా స్పందించాలి. ప్రతి పనిలో కూడా మనం చేస్తున్న పని ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. వాళ్ళు ఎన్నో చెప్తారు, గాంధీ కన్నా గాడ్సేనే గొప్పవాడని చెప్తున్నాడు వాడు. కానీ గాంధీ ఏం చేశాడో వాళ్ళకి తెలుసుకుంటే, చరిత్ర తెలుసుకుంటే తెలుస్తుంది తప్ప ఇవాళ మాటలు మాట్లాడితే నిజంగా కూడా బాధ అనిపిస్తుంది. ఇవాళ ఇందిరమ్మ.
పోతా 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 ఒక్కటే పదం మాట్లాడుతున్నాడు, పోతా పోతా. అది ఇట్లా అంటేనా అరెస్ట్ ఆపలేమో అని ఆలోచన ఉన్నదేమో కేసీఆర్ గారు. కానీ అరెస్ట్ ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఒక ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ నడుస్తుంది. కేసీఆర్ గారు, గవర్నర్ గారు పర్మిషన్ ఇస్తారు. మీరు ఖచ్చితంగా బొక్కలో మిమ్మల్ని చూస్తారు. మీరు బయటికి రారు. మీరు ఏదో యోగా చేస్తా, వచ్చి ఇక్కడ పాదయాత్ర చేస్తా, నువ్వు మొక్కల యాత్ర చేస్తా, నెక్స్ట్ కూడా మళ్ళా తిరిగి వచ్చే ఎన్నికలలో రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. తిరిగి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారన్న విషయాన్ని మీరు పిల్లలందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి వేదిక ద్వారా వారికి తెలియజేస్తూ, మరి రేపటి సమావేశానికి ఖచ్చితంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి పరకాల పేర్లు నింపాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన.
దయచేసి ప్రతి ప్రోగ్రాం కూడా మీకు ఒక పరీక్ష, దాంట్లో ఏం అనుమానం లేదు. ప్రతి ప్రోగ్రాం కూడా మీకు పరీక్ష. అందుంచి ప్రతి బూతుకు యాభై మందిని తగ్గకుండా మీరు మొబిలైజ్ చేసుకోవాలి అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇరవై ఆరు బూతులు పదమూడు వందల మంది సరిగ్గా ఎక్కువ తీసుకొస్తామన్నారు, పర్వాలేదు, సంతోషం. అట్లనే నడికూడ మండలం పదిహేను వందల యాభై మంది, పరకాల మండలం తొమ్మిది వందల యాభై మంది, ఆత్మకూరు మండలం పదహారు వందలకు రెండు వేలు తీసుకొస్తామన్నారు, సంతోషం. దామర మండలం కూడా పన్నెండు వందలకి ఇంకెక్కువ తీసుకొస్తామన్నారు, పదిహేను వందలు తీసుకొస్తామన్నారు. ఇవన్నీ మాటలు కాదు, మళ్ళీ నాకు ప్రతి బూత్ లిస్టు రావాలి. లిస్టు కూడా కలెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు వాట్సాప్ లో పెట్టాలి, ప్రింట్ చేసి పెట్టాలి, సపరేట్ పెట్టాలి. ఇటుగా ఇక్కడ మధ్యలో రాజుగారి కూడా నీళ్లు పోసినట్టు కాదు. మరి వైరాగ్యం దానికి పోయినా మొత్తం ముఖ్యమంత్రి గారికి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మాకు నలభై శాతం మా బయట పెంచారు. వాళ్ళని అడిగినా నేను అంతకుముందు మన మలక్పేట వదిలి అమ్మాయిల్ని అడిగినారు, సార్ కొంచెము కొంచెము భయపడుకుంటారు, తిండి దగ్గర ఇబ్బంది అవుతారు సార్, కొంచెము మాకు వాటి దాంట్లో వార్డెన్ కానీ టీచర్స్ వాళ్ళందరూ అదే అన్నారు, ఎంతో ఇబ్బంది పడతాం సార్ నిజంగా. లాస్ట్కి ఏంటంటే ఎన్ని గుడ్లు పెట్టారు, గుడ్డు ఎందుకు పెట్టలేదు అనే కాడికి డిస్కస్ చేసి వచ్చిన నేను. వారానికి ఒకసారి నాన్ వెజ్ అని పెడుతున్నారు లేదా, ఏం పెడుతున్నారు అని. కానీ మళ్ళీ మళ్ళీ రెండోసారి పోయినా మళ్ళీ ఇప్పుడు మొత్తం అక్కడే కొన్ని సమస్యలు ఉన్నాయి, సమస్యల పరిష్కారానికి పోయి మొన్న పోయి అడిగితే హ్యాపీగా చెప్తాను వాళ్ళు స్టాఫ్ వాళ్ళందరూ, సార్ బ్రహ్మాండం సార్, మా ఇంటికన్నా కూడా మంచిగా తిండి పెడతాను పిల్లలు. అసలు ఏ గవర్నమెంట్ చేయలేదు, నలభై శాతం ఎంటర్టైన్.